దేశంలో సహకార సంస్థలను బలోపేతం చేయాలనే లక్ష్యంతో కొత్త జాతీయ సహకార విధానాన్ని ప్రకటించారు. ఈ విధానం వల్ల రైతులతో పాటు యువకులు, మహిళలకు ఎంతో మేలు జరుగుతుందని Nalgonda D C C B C E O R Shankarrao అన్నారు. మహిళా సంఘాలకు రుణాలు అందించడం వల్ల ఆర్థికంగా బలోపేతం అవడంతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని చెప్పారు. ఇకపై డీసీసీబీ బ్యాంక్ అంటే రుణాలు ఇవ్వటానికి మాత్రమే కాదని నాన్ క్రెడిట్ లావాదేవీలు నడిపిస్తూ లాభాల బాటలో నడిపిస్తున్నామని చెప్పారు. జిల్లా సహకార సంఘ బ్యాంకులు ఇతర బ్యాంకులతో పోటీ పడుతూ లాభాల బాటలో నడుస్తున్నాయంటున్న శంకర్రావుతో మా ప్రతినిధి మంజుల మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇటీవల నూతన సహకార చట్టాన్ని ప్రవేశపెట్టారు. ఈ చట్టం రైతులకు అటు ప్రజలందరికీ కూడా ఏ విధంగా ఉపయోగపడనుంది, నూతన చట్టంలో ఏముంది తెలియజేయండి.
National Cooperation Policy two thousand twenty five after twenty years తర్వాత ఇది దీన్ని రివైజ్ చేశారండి. సహకార బ్యాంకు అంటే ఓన్లీ క్రెడిట్ కాకుండా నాన్ క్రెడిట్ కూడా చాలా ఎంఫసైజ్ చేశారు. ప్రస్తుతం ఇంతకుముందు ఓన్లీ క్రెడిట్ లోన్స్ రైతులకు ఇవ్వటం అని ఉండేది. ఇప్పుడు రై రుణాలతో పాటు రూరల్ డెవలప్మెంట్ గురించి ఇది చట్టం చేయటం అయిందండి. ఇది నేషనల్ పాలసీలో సిక్స్ ఇంపార్టెంట్ స్ట్రాటజీస్ ఉన్నాయండి. దాంట్లో సిక్స్టీన్ ఆబ్జెక్టివ్స్ సిక్స్టీన్ ఆబ్జెక్టివ్స్ ఉన్నవి. మెయిన్ ఆబ్జెక్టివ్స్ అంటే దీన్ని స్ట్రెంగ్తన్ చేయటం, మెయిన్గా ఇప్పుడు ఉన్న వాటిని స్ట్రెంగ్తన్గా చేసి ఫైనాన్షియల్గా స్ట్రెంత్ చేయటం ఒకటి. It is professionally managed, management కూడా ప్రొఫెషనల్గా మేనేజ్ చేసి ఇటు వైబుల్గా ఉండి సస్టైనబుల్గా ఉండాలా అన్న మెయిన్ కాన్సెప్ట్. మాది అగ్రికల్చర్ క్రెడిట్ దాదాపు మేము కమర్షియల్ బ్యాంకుతో ఈక్వల్గా చేస్తున్నామండి. అదేవిధంగా ఇతర ఎంఎస్ఎంఈ యాక్టివిటీస్, రిటైల్ లోన్స్ వా అవి కూడా ఇవ్వటానికి ఇప్పుడు మేము కొద్దిగా ప్రణాళికలు ప్రణాళికలు చేసుకొని ఉంది. ఇటువంటి అంటే ప్రణాళికలు చేయటానికి ఈ కొత్త పాలసీ మాకు ఒక ఊతంలాగా, మాకు ఒక సపోర్ట్ లాగా ఉంటుంది. డెఫినెట్గా ఈ కొత్త పాలసీతోని కోఆపరేటివ్ బ్యాంక్స్ వ్యవస్థ అన్నది ఒక లైమ్ లైట్లోకి వస్తుంది. బ్యాంక్ అంటే కమర్షియల్ బ్యాంక్ లాగా నల్గొండ డీసీసీబీ బ్యాంకును కూడా అందరూ చెప్పుకునేటట్టు వస్తుందని నా ముఖ్య ఉద్దేశం అండి.
ఇప్పుడు ఎంఎస్ఎంఈస్ ద్వారా యూత్కి లోన్స్ ఇవ్వడం ద్వారా యూత్కి సహకరిస్తుంది అంటున్నారు, ఉమెన్కి కూడా సహకారం లభిస్తుంది అంటున్నారు, కొత్త సంఘాలు ఏర్పడతాయి అంటున్నారు, దీనివల్ల వాళ్ళకి ఉపయోగం ఉంటుందంటారు.
యూత్ ఎంఎస్ఎంఈ అవును అవును మెయిన్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్స్ అండి. రూరల్ యూత్కి ఈరోజు ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంఎస్ఎంఈ కింద చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. స్టే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ వాళ్ళకి చాలా ప్రోత్సాహకాలు. ఒకటి ఏంటంటే సబ్సిడీ విధంగా, తర్వాత ఇన్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ విధంగా, తర్వాత తక్కువ వడ్డీతోని ఇవ్వటం ఉంది. Plus it is guaranteed by C G T M S E అని గవర్నమెంటే దాదాపు రెండు కోట్ల నుంచి ఐదు కోట్ల వరకు గవర్నమెంట్ గ్యారంటీ. అంటే గ్యారంటీ వీళ్ళ దగ్గర ఏమి భూమి అది లేకపోయినా వాళ్ళకి ఇచ్చి యూత్ని ఒక ఎంప్లాయ్మెంట్ చేసి ఒక సొసైటీకి కూడా ఒక వెల్త్ క్రియేషన్కి ఉపయోగం ఉంటుందని మెయిన్ మా ఉద్దేశం అండి. అది దానికి ఎంఎస్ఎంఈ లోన్స్ చాలా దోహదపడతాయి. అది.
నూతన పాలసీ వల్ల అటు రైతులతో పాటు యువకులు, మహిళలు కూడా ఆర్థికంగా బలోపేతం అవుతారని, డీసీసీబీలు కూడా బలోపేతమై ప్రభుత్వ బ్యాంకులకి ప్రైవేట్ బ్యాంకులకి ధీటుగా నడపగలుగుతామని అంటున్నారు. నల్గొండ నుంచి మంజుల, దూరదర్శన్.